శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
మనం వార్ ఇన్సిడెంట్స్ అని చూస్తూ ఉన్నాం. పాకిస్తాన్కి సంబంధించిన ఒక పేరు కరాచీ అని. మనం అక్కడిక్కడ అక్కడిక్కడ కరాచీ బేకరీస్ ఫేమస్గా ఉన్నాయి మనకి. సో బట్ వైజాగ్లో karachi bakery మీద ఈ పేరు తీసేయండి అని చెప్పేసి న్యూస్ వస్తున్నాయి. లైక్ కొంచెం హార్ష్గానే ఉంది ఇది వినడానికి కూడా. దాని గురించి మీ ఒపీనియన్ ఏంటి?
నేను విన్న కథ ప్రకారం, ఇది నిజమో కాదో నాకు తెలియదు, మళ్ళీ చెప్తాను.
ఓకే.
నేను అప్పుడు చరిత్రలో లేను, ఇంకా పుట్టలేదు. చదివింది, తెలుసుకుంది, వాళ్ళని వీళ్ళని అడిగింది ఆర్టికల్స్ ద్వారా నేను చెప్తున్నా.
ఓకే.
శ్రీ కంచంద్ రామ్నాని అనే ఆయన అప్పట్లో కరాచీ ఇండియాలో భాగమే, పాకిస్తాన్ ఇండియా అంతా కలిసి ఉన్నప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో డివైడ్ అయింది.
ఓకే.
అప్పుడు ఆయన సింధ్ ప్రాంతంలో ఉండే, అప్పుడు సింధ్ మనకి మన దాంట్లోనే ఉండేది. సింధ్ ప్రాంతం నుంచి వచ్చి హైదరాబాద్లో స్థిరపడ్డాడు. ఎందుకు హైదరాబాద్కే వచ్చాడు, ఇంకెక్కడికన్నా పోయొచ్చు కదా. అప్పుడు ఏంటంటే దేశానికి స్వాతంత్రం వచ్చినా కూడా హైదరాబాద్ ఇంకా విలీనం అవ్వాల, ఆ ప్రాంతం ఈ వీళ్ళ పరిపాలనలో అలాగే ఉంది, ఇంకా అవ్వలేదు అది.
ఓ
సో అప్పుడు వచ్చాడు. వచ్చి ఇక్కడ కరాచీ బేకరీతో ఒక వ్యాపారం స్టార్ట్ చేశాడు, బేకరీ బిజినెస్ పెట్టుకున్నాడు. వీళ్ళ స్పెషాలిటీ ఏంటి, నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో ఇది పెట్టింది. అప్పటికి కొంచెం బాగానే ఉందిలే. దీని ప్రత్యేకత ఏంటంటే వీళ్ళు బిస్కెట్లు బాగుంటాయి, కేకులు బాగుంటాయి అని చెప్పేసి కొంచెం ప్రసిద్ధికి ఎక్కింది. ఇది పేరు కూడా karachi bakery అని పెట్టుకున్నాడు.
ఓకే.
అక్కడ నుంచి వచ్చాను కాబట్టి ఇప్పుడు ఎట్లా బెంగళూరు బేకరీ, అలా వాడు karachi bakery అని పెట్టుకున్నాడు. కంచి సిల్క్స్ అని ఎందుకు పెడతాం, కాంచీపురం సిల్క్స్, ఇట్లా ఉప్పాడ సిల్క్ల లాగా karachi bakery.
పేరు కోసం.
వీటి దగ్గర ఉస్మానియా బిస్కెట్ బాగా ఫేమస్, అది కొంచెం తీపి ఉప్పు కలిపి కలుపుతూ ఉంటుంది. తర్వాత బాగా అమ్ముడుపోతున్నాయని వీడు ఏం చేసి ఆ చందమామ బిస్కెట్లు తెచ్చాడు. చందమామ బిస్కెట్లలో టేస్ట్ ఉండదు ఏమి, మరి ఎందుకు తినడం దాన్ని?
ఓకే.
వాడు ఏం దేనికి చేశాడంటే టీలో ముంచుకొని తినమన్నాడు, అప్పుడు నీకు రుచి వస్తుంది.
ఓకే. Easy to dump.
అలా ముంచి తినడం నేర్పించాడు, బాగానే ఉన్నాయి. ఆ తర్వాత ఆ చందమామలకి లైట్ ఫ్లేవర్స్ ఇస్తే బాగుండని చెప్పి ఆరెంజ్ ఫ్లేవర్, ఆ ఫ్లేవర్, ఈ ఫ్లేవర్లు ఇచ్చాడు.
ఓకే.
తర్వాత దాని మీద టూటీ ఫ్రూటీలు, బాదం పప్పులు, కిస్మిస్ పప్పులు చల్లాడు. తర్వాత షేపులు షేపులు మార్చి డిఫరెంట్ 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 బిస్కెట్లు తయారు చేశారు. కరాచీ ఇప్పటికి కూడా బిస్కెట్లకి బాగా ఫేమస్, karachi bakery.
అవును.
అలా బాగా విస్తరించి వీడి రుచి అన్ని అందరికీ నచ్చేసరికి తెగ బ్రాంచీలు పెట్టేసాడు.
అట్లా పాపులర్ అయ్యాడు. ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటి అంటే నైన్టీన్ సెవెంటీ వన్ పాకిస్తాన్ యుద్ధం టైంలో కూడా నెగిటివిటీస్ వచ్చాయి, ఈ పేరు మార్చండి అని.
హ్మ్.
టూ థౌజండ్ సిక్స్టీన్లో కూడా చాలా స్ట్రాంగ్గా వచ్చింది, పేరు మార్చండి, మారుస్తారా లేదా అని. కరాచీ అనే పేరు ఇది పాకిస్తాన్కి సంబంధించిన పేరు, మన దగ్గర ఉండకూడదు.
హ్మ్.
ఇప్పుడు ఇంకా సామాజిక మాధ్యమాలు బాగా పెరిగిన తర్వాత ప్రతి ఒక్కడు వాయిస్ రేస్ చేస్తున్నారు కదా ఇప్పుడు ఈ రోజులు, ఈ జనరేషన్లో.
అవును.
సో అందరూ కలిసి తీసుకున్న నిర్ణయం ఏంటంటే karachi bakery పేరు మార్చండి మార్చండి. మా ఉద్దేశం మీరు ఇక్కడ బేకరీ వ్యాపారం చేసుకోవద్దని కాదు, ఆ పాకిస్తాన్కి చెందినటువంటి పేరును ఉపయోగించి మీరు చేసుకోవడం.
హ్మ్. ఓకే.
వీళ్ళ ఆన్సర్ ఏంటంటే మా మూలాల నుంచి అట్లా పెట్టుకున్నామండి, అదేంటో సరే చూస్తాము. ఇంకా విషయం ఏంటంటే ఇప్పటికిప్పుడు రీబ్రాండింగ్ చేయాలంటే బాగా ఖర్చు అవుతుంది.
హ్మ్.
ఆల్రెడీ కరాచీ పేరు మీద ఉంది, మీరు అది పేర్లన్నీ తీసేయడం, మళ్ళీ కొత్త బోర్డులు పెట్టుకోవడం, కొత్త పేరు మీద ఆల్రెడీ వాడు కవర్లు డబ్బాల మీద అన్ని లోగోలు ప్రింట్ చేసుకోవడం, ఆ స్టాక్ అంతా వేస్ట్ అయిపోతుంది, కొన్ని కోట్ల నష్టం వస్తుంది.
స్టాంపింగ్స్.
ఆ కోట్ల నష్టం నుంచి మళ్ళీ మేము తేరుకోవడానికి ఇంకెంత టైం పట్టుద్దో తెలియదు అనేసి వాళ్ళ ప్రాబ్లము. లేదు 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 మీరు కరాచీ తీసేయాలి తీసేయాలి తీసేయాలి. ఎప్పుడు హైదరాబాద్ వచ్చాక ఫస్ట్ బ్రాంచ్ మన మొజంజహి మార్కెట్ ఆపోజిట్లో పెట్టాడు. అది వీళ్ళ మెయిన్ హెడ్ బ్రాంచ్.
ఓకే.
ఇప్పుడు ఉన్నవన్నీ ఇంకా ఎయిర్పోర్ట్లో కూడా ఉంది కరాచీ, అండ్ వేరే వేరే సూపర్ మార్కెట్స్లలో కూడా వీళ్ళ కరాచీ బిస్కెట్లు అవైలబిలిటీలో ఉంటాయి.
ఫ్రాంచైజీసా? ఓకే.
సో ఈ పేరు వద్దు మాకు అనేది వీళ్ళ మెయిన్ గొడవ.
టి
జనాలు కూడా రావట్లే karachi bakery కొన, అంటే మిగతా వాళ్ళు కూడా చెప్తున్నారు don't go to Karachi Bakery boycott, అక్కడ మీరు ఏం కొనద్దు, మీరు పాకిస్తాన్ ఫుడ్ తిన్నట్టే అన్నట్లు చెప్తున్నారు.
హ్మ్. ఓహ్!
మరి అదేంటో వ్యాపారం మీద ఇలా చేసుకున్నా నష్టమే, వాడు పేర్లు మార్చినా నష్టమే. మరి వాళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో చూడాలి. వీళ్ళు కూడా దాడులు చేయొద్దు తప్పు, ఎందుకంటే వాడేమి ఇక్కడ ఉగ్రవాదుల్ని సంస్థల్ని ఏం పెట్టలేదు కదా, ఓ పేరు పెట్టుకున్నాడు.
హుహు.
ఇలా అద్దాలు పగలగొట్టడం,
ఇప్పటికి ఇది థర్డ్ టైమ్ అయినప్పుడు గూడా ఆ నేమ్ చేంజ్ జేయడానికి వాళ్ళు
నువ్వు గట్టిగా హైకోర్టులో కేసు వేయి, హైకోర్టు తీర్పు ఇవ్వమను, పేరు మరి ఖచ్చితంగా మార్చాలని వాడు మారుస్తాడు.
ఓకే. హ్మ్.
నువ్వు వెళ్ళి అద్దాలు గిద్దాలు పగలగొడితే పాపం వాడు మాత్రం ఎక్కడికి వెళ్తాడు?
అది నిజం.
కేసు వేయండి కావాలంటే అందరూ కలిసి, పాకిస్తాన్కి సంబంధించిన పేర్లతో ఇండియాలో ఏది ఉండొద్దని మనం కేసు వేస్తే you you can remove them, తప్పేం లేదు.
అవును. okay.
వాడు కూడా తీసేయాల్సిందే అవుట్ అండ్ అవుట్.